హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కండి. ఉదయమే ఈ వీడియో అయితే పెడుతున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. చూడండి, నిన్న నేను పోస్ట్ చేశాను కదా షార్ట్ వీడియోకి, 3 బ్లౌజులు అయితే కటింగ్ చేసుకుని పట్టుకెళ్ళిన షాప్ అంతా క్లీన్ చేసుకున్నానని చెప్పాను కదా. ఇప్పుడైతే ఈ వీడియో పెడుతున్నానండి. ఎందుకంటే మొత్తం 3 బ్లౌజులకి కూడాను మనకి ఒక శారీ నా దగ్గరదే అని చెప్పాను కదా, వాళ్ళు పంపించిన 2 శారీకి కూడాను మగ్గం వర్క్ బ్లౌజులు అనమాట. ఇవైతే రెడీ అయిపోయినాయి. ఈ బ్లౌజ్ అయితే స్టార్ నెక్కి, సారీ డబ్బా మెడకు అనమాట, అంటే మేము పలకల మెడ అంటాము. అందులో వచ్చిన బార్డర్నే నేను డిజైన్ చేశాను అనమాట, బెల్ట్ లాగా వేసాను. ఆ వాళ్ళు ఇచ్చిన బ్లౌజులకి అయితే నేను పైపింగ్ థ్రెడ్ ఇచ్చేసేసి అవి హ్యాండ్స్కి మనకి మగ్గం వర్క్ వచ్చినాయి కాబట్టి కొంచెం లేట్ అయిందండి. ఆ పూసలన్నీ మనం కొంచెం కొంచెం గుప్పుకుంటా స్టిచ్చింగ్ చేయాలి. అయితే వాళ్ళు కానీ వచ్చేస్తారేమని చెప్పి 2 శారీస్ మీద బ్లౌజులు అయిపోయినాయి పూర్తిగా. 3 శారీస్కి ఫాల్స్లు వేసేసాను. 2 చీరల మీద జాకెట్లకి అయితే చేతి పని కూడా చేసేసి రెడీ చేసి పెట్టేసి ఉంచానండి. మూడో బ్లౌజ్కి అయితే హ్యాండ్స్ లోడింగ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ లోపు వాళ్ళు వచ్చే లోపు కానీ టైం ఉంటే కనుక కుట్టేయచ్చు అని చెప్పి రెండైతే రెడీ చేసి ఉంచానండి, ఒకవేళ లేట్ అయితేమోనని. కానీ వాళ్ళు వచ్చేసరికి బ్లౌజ్ పూర్తి అయిపోయింది. దానికి కూడా చేతి పని చేసేసి రెడీ చేసేసి ఉంచానండి. నైట్ వచ్చేసేసి నాకు 8 అయిందనమాట. ఎందుకంటే ఇది స్టోన్ వర్క్ బ్లౌజ్, నేను అనుకున్న 6 గంటలకు కంప్లీట్ చేసి ఇచ్చేయాలనుకున్నాను. స్టోన్ వర్క్ బ్లౌజ్ అవుతుంలోని సూది ఒకటి ఇరుగుతూ అలాగ అయిందనమాట. కొంచెం స్లోగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చాను, ఎందుకంటే వర్క్ ఎక్కడ వాళ్ళు పాడవద్దు అసలు అని చెప్పేసి అన్నారు. దీనికి హ్యాంగింగ్స్ వేద్దామంటే ఆవిడ వాటర్ అంట మనకి ఇచ్చిన కస్టమర్ అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇలాంటి అర్జెంట్ బట్టలు వచ్చినప్పుడల్లా చాలా వీడియోలు ఇలాగే చేస్తున్నాను, కానీ వీడియోలు అయితే నేను పెట్టట్లే, వర్క్ అయితే చేస్తున్నాను. కానీ మీకు కామెంట్ చేయండి, కామెంట్లో నేను తప్పనిసరిగా రిప్లై అనేది ఇస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే కనుక కామెంట్ చేయండి, అన్సబ్స్క్రైబర్ మట్టుకు చేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఫీల్ అవుతున్నాను ఈ మధ్యకాలంలో. Thanks for watching, bye bye.